బంధము మోక్షములనియడి బిందుత్రయమేమి లేక బీజములేకన్ సందేహమేమి లేకను అందముగను క్రింద మీద అంతటాయుండు అచలము ఎపుడాతీతమయ్యుండు వింత వింతగా దోచే విశ్వములేకాను వింత వింతగా దోచే విశ్వములేకాను సంతతమొక రీతి సాక్షి లేకను యుండు అంతటయుండు అచలము ఎపుడాతీతమయుండు.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ భూమానంద మందిప్పల హనుమంత రాజయోగి స్వాముల విరచితంపైన అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులలో ఈరోజు మనం మూడవ కందార్థం చెప్తున్నారు గురుదేవులు. బంధము మోక్షములని ఎడి బిందుత్రయమేమి లేక బీజము లేకన్. ఇక్కడ బంధము అంటే ఏంటి? సంయోగమే బంధం, ద్వంద్వమే బంధం, వేరే ఏమీ కాదు శిష్య. రెండు ఉంటేనే బంధం, ఒకదాంతో బంధం ఎలా సాధ్యమవుతుంది? ఆ బంధమే సంయోగం నాయన, అది ఇచ్చారా? ఇక మోక్షం, విడుపు. మోక్షం అంటే ఏంటి? వియోగం. సంయోగ వియోగములు ఏవైతే ఉన్నవో అని ఎడి బిందుత్రయమేమి లేక బీజము లేకన్. బిందుత్రయం ఏంటి? నాదము, బిందువు, కళ, ఇవి బిందుత్రయాలు. ఎలా అంటే మన అగ్రే వసతే బిందు, ప్రాణాగ్రే వసతే కళ, ఉభయోర్లీయతే నాద. ఇది ప్రమాణం. వీటిలో మొట్టమొదటిది ఈ బిందుత్రయంలో నాదం మొదటిది. ఈ ఓంకారము లేక శబ్దగుణమే నాదం. ఇది ఎలా ఉంటుంది? పర పశ్యంతి మధ్యమ అనేటువంటి విధానంతో వైఖరి. నాడులో వాయువు సంచరించేటప్పుడు కలుగునటువంటి ధ్వని ఏదైతే ఉన్నదో అదే ప్రణవమందు పుట్టినటువంటి ధ్వని.
ఇది రేచక పూరక కుంభకాదుల వలన పుట్టిన వాయువు లయమయ్యే పర్యంతము ఆ నాదం ఉంటుంది. ఈ నాదం ఎక్కడ లయమవుతుంది? నిరాలంబమైన బ్రహ్మములో లయం కావాలి. ఇది రేచక పూరక కుంభకాదుల వలన పుట్టిన వాయువును మనస్సుతో చేరి సంబంధించి ఉన్నది. ఈ మనస్సు తానే యొక్క వృత్తి రహితం చేసినట్ల చేసినట్లయితే ఆ వాయువు వెంటనే లయమవుతుంది. ఆ నాదం నీలము, అకారము, త్వంపదము, జాగ్రత్త, బ్రహ్మ అని మనకు ప్రమాణం. అది ఈ తత్వమసి మహావాక్యం ఏదైతే ఉన్నదో దానిలో మొట్టమొదటిదైనటువంటి ఈ త్వంపదము ఏదైతే ఉన్నదో అదే నాదం. ఇక రెండవది బిందు. ఓంకారము యొక్క లక్ష్యార్థ రూపమైనటువంటి తురీయ పదం ఏదైతే ఉన్నదో, అంటే మనస్సునందు అగ్రమునందు అది ఉండటం వల్ల ఆ బుద్ధి ఏదైతే ఉన్నదో అదే బిందు. అదే జాగ్రత్త అవస్థ ఎందు బుద్ధి అని, సుషుప్తి అవస్థ ఎందు సర్వేంద్రియములు లయస్థానమైన అజ్ఞానమని అంటారు. అది సునీల వర్ణము, ఉకారము, తత్పదము, స్వప్నావస్థ, విష్ణు. ఇక కళ. ఈ కళ అనబడేటువంటిది ప్రాణమునకు అగ్రమున ఉండబడేటువంటిది కళ. అందుకే ప్రాణాగ్రే వసతే కళ. ఓంకారము యొక్క అకారాది మాత్రమగు పరావాక్కు యొక్క అంశం ఇది. ఇది శబ్దము యొక్క అవయవం ఇది. అంటే బుద్ధి ఎందు ప్రకాశించేటువంటి పరబ్రహ్మ ప్రతిబింబ కళ ఎనబడేటువంటిదే ఇది. అదే చిత్కళ. ఇది సునీలమందలి సత్కాంతి. ఇది ఇది అశుపదం, మకారం, సుషుప్తి అవస్థ, రుద్రుడు. అందుకే ఇది దీనికి అంటారు ఏమని? మనోగ్రే వ్రసతే బిందు ప్రాణాగ్రే వసతే కళ ఉభయోర్లీయతే నాదం లయ ఇచ్చుచ్యతే బుద్ధై అంటారు. అంటే మనస్సునకు అగ్రముగా ఉండబడేటువంటిది బిందువు అనబడేటువంటి బుద్ధి, ప్రాణానికి అగ్రముగా ఉండబడేటువంటిది కళ. ఆ బిందువును కళయును లీనమైనప్పుడే ఈ నాదము ఏదైతే ఉన్నదో అది లయమవుతుంది. ఇట్టి నిష్కళే పరమాత్మ స్వరూపము అని మనకు ప్రమాణం, అంటే శృతి ప్రమాణం అది. మరియు ఆ బుద్ధి యందు ప్రకాశించేటువంటి పరమాత్మ యొక్క ప్రతిబింబము అంటే ఈ జీవుడే చిత్కళయని తెలుసుకోవాలి. ప్రాణాది వాయువుల యొక్క ధ్వనియే ఓంకార నాదం. దీనికే సీతారామాంజనేయ సంవాదంలో అంటారు పరశురామ లింగమూర్తి గారు, ఆనాద బిందు కళల గానంబడుచుండు వాని గను పురుషుండే ప్రజ్ఞాన ఘనుడైన రాముడు నానా విధ తత్వములకు నాథుడు పుత్ర అని ఉంటుంది మనకు. ఈ పరమాత్మ ప్రతిబింబమైనది చిత్కళ. ఆ చిత్కళతో కూడియుండునట్లు బిందువు అంటే బుద్ధి సదా సూర్య చంద్రాగ్ని మండలములందు సంచరిస్తూ ఉంటుంది. ఇంకా ఈ జ్ఞాననేత్రమనబడేటువంటి భ్రూమధ్యమునకు క్రింద సరిగా అధోముఖమై హృదయ కమలముతో కలుస్తూ ఉంటుంది. అందుచేత అది స్వసంబంధములైనటువంటి విషయాదులను అనుభవించుట. ఇది ప్రాణాది వాయువులతో దశేంద్రియాలతో కూడి సదా చలిస్తూ ఉంటుంది. ఇది దీని యొక్క వివరణ. ఇంకా తెలియచేయాలంటే ఈ నాదుబిందు కళలు సులభోప్రాయంగా అగ్నితత్వమైనటువంటి నలుపే అంటే ఆ నీలమే నాదం, వాయుతత్వమైనటువంటి సునీలమైన పాప ఏదైతే ఉన్నదో అదే బిందు, బిందు మధ్య వెలిగేదే ఆకాశతత్వమైనటువంటి కళ, కళలోని నిష్కళయే తానైన పరమాత్మ, ఇదే తత్వమసి. ఇలాంటి బిందుత్రయమేమి లేక బీజము లేకన్ హేతువే లేదు, దీనికి ఎలాంటి కారణం లేదు శిష్య. చక్కని విచారణ తెలియజేస్తున్నారు భూమానంద మందిప్పల హనుమంతరాజు గారు. సందేహమేమి లేకను అందముగను క్రింద మీద అంతాటా యుండు అచలము ఎప్పుడాతీతమయ్యుండు. దానికి ఈ బంధ మోక్షములు కానీ ఈ నాదబిందు కళ అనబడేటువంటి బిందు త్రయము కానీ ఏమీ లేకుండా అది ఒకే విధానంగా క్రింద మీద అన్ని దశల ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణం. అది అన్నిటికీ అతీతమై ఉన్నది. అది దేనికి లోబడలేదు, దేనిని లోబరచుకోకుండా అతీతమైనటువంటిది ఏదైతే ఉన్నదో సర్వాతీతమైనటువంటిది, అది ఎప్పుడూ కూడా ఏకప్రకారముగా అతీతంగానే ఉన్నది. అది వింత వింతగా దోచే విశ్వము లేకను సంతాతమొక రీతి సాక్షి లేకను యుండు అంతాట యుండు అచలము ఎప్పుడా అతీతమయ్యుండు, అతీతమై ఉంటుంది ఎప్పుడు కూడా.
వింత వింతలుగా తోచ తోచబడేటువంటి విశ్వం ఇది. చాలా వింతలు ఈ విశ్వం. ఎన్నో మార్పులు, మార్పులే దీని యొక్క లక్షణం. అందుకే వింత వింతలుగా తోస్తుంది అది. ఈ దృశ్యాదృశ్యమైనటువంటి ప్రపంచం అది ఏకరీతిగా ఉండేటువంటి లక్షణం దానికి లేదు. అది నీవెలా మార్పులు చెందుతున్నావో నీకు నమూనా అయినటువంటి అది అలానే, దానికి నమూనా అయినటువంటి నీవు అలానే. ఆ విశ్వము లేకను ఎక్కడ లేదు ఆ విశ్వం? పరిపూర్ణములో తాను ఉండి పరిపూర్ణమునకు దీని యొక్క ఉనికే లేదు. కావున విశ్వము లేకను పరిపూర్ణములో ఉన్నదా? ఉన్నది పరిపూర్ణములోనే, కానీ పరిపూర్ణము ఎరిగేది ఉన్నదా? ఈ విశ్వమే నీవు. సంతాతాముఖరీతి సాక్షి లేకను యుండు. అక్కడ చూసేవాడే లేడు. ఎందుకని చూసేవాడెవరు? త్రిపుటి త్రిగుణాత్మకుడు చూస్తున్నాడు. ఆ అంతర్యామి ఎవరైతే ఉన్నారో వాడు చూస్తున్నాడు. అదే బ్రహ్మము అని మిగిలినటువంటి శృతులు కానీ మిగిలినటువంటి సిద్ధాంతములు కానీ తెలియజేసాయి. అది లేనిది, సాక్షికి అతీతమైనటువంటిది, అది అంతటా ఉన్నది, మార్పులు చెందక ఉన్నది అని చక్కగా తెలియజేశారు. తరువాయి కందార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.